హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back MadhaviRayalS. ఇవాళ నేను పీతలు ఇగురు చేస్తాను, చూపిస్తాను రండి. పీతలు ఎలా శుభ్రం చేశాను ఇవ్వండి. ఇవి చిన్న పీతలు, పెద్ద పీతలు కాదండి. మనకు పెద్ద పీతలు అయితే స్క్రాప్ చాలా పెద్దగా ఇంత వెడల్పు ఉంటుందండి. విశాఖపట్నంలో అయితే మేమైతే ఇంత పెద్ద తినేవాళ్ళం. ఇక్కడ జనరల్గా అయితే చిన్నయే వస్తున్నాయి. సముద్ర పీతలు చాలా తక్కువ అండి రావటం. ఇక్కడ గోదావరి పీతలు ఎక్కువ వస్తాయి. ఇవి మామూలు పీతలు, గుడ్డు పీతలు వేరు, ఇవి సముద్ర పీతలు. అందుకని వీటిని నేను ఎగురేస్తున్నాను. పులుసు బాగోవండి ఇంత చిన్నవి, అందుకని ఎగురేస్తాను చూడండి. ఇలా శుభ్రం చేసుకోవాలి నీట్గా. చూసారు ఎంత నీట్గా ఉన్నాయో. ఇవిగోండి, ఇవి చిన్న చిన్న కాళ్ళు ఉంటే తీసేయండి, బాగోవు. ఇవి చిన్నవి కాబట్టి ఇంక ఈ సైజే ఉంటాయి. ఇవి అయితే వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇంతకంటే చిన్న కాళ్ళు అయితే బాగోదండి ఇగురికి. ఎలా చేస్తానో చూపిస్తాను రండి.
స్టార్ట్.
ఇదిగోండి ఆయిల్ పెట్టేశాను. ఇప్పుడు పీతలు కూర చేస్తానండి. షాజీరా, చిన్న చెక్క, లవంగం మూడు, ఒక ఇలాచి అండి, కొద్దిగా జీలకర్ర అండి చాలు, ఇంకంతకుమించి వద్దు. చిన్న కొద్దిగా కదా కర్రీ సరిపోతాయి. అవి వేగాక ఉల్లిపాయలు వేద్దామండి. పచ్చిమిర్చి ఇవన్నీ మగ్గాక లాస్ట్లో టమాటా వేస్తాను.
స్టార్ట్.
ఇదిగోండి ఇలా వేగాలి. చూసారా ఉల్లిపాయ అంతా మగ్గిపోయింది బాగా. ఇంకా టమాటా వేస్తాను ఇప్పుడు. ఒక చిన్న టమాటా తీసుకున్నానండి. బాగా మగ్గనివ్వాలి టమాటాని. ఇదిగోండి టమాటా మగ్గుతుంది, ఇలా తిప్పుతూ ఉండాలి. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను, సరిపోయిద్దండి చిన్న స్పూను. ఇది వేగాక అప్పుడు వేద్దాం పీతలు. ఇదిగోండి టమాటా మగ్గిపోయింది, ఇప్పుడు పీతలు వేస్తాను. పీతలు చిన్నయ్యాయి కాబట్టి త్వరగానే మగ్గిపోతుందండి. చూసారు ఎంత నీట్గా కడిగాను, వైట్గా. ఈ గుడ్డు పీతలు అనమాట, చిన్న చిన్నవి. జస్ట్ ఒక్క పది నిమిషాలంటే మగ్గిపోతాయండి. వాటర్ వదిలేండి. ఇదిగోండి కొద్దిగా పసుపు సరిపోయిద్ది, పించేస్తున్నా కష్టం. ఎందుకంటే కారం ఇంకొద్దిగా చాలు. ఉప్పు వేస్తున్నానండి. మనం పులుసు వేస్తాం కదా, చింతపండు పులుసు సరిపోతుంది, లేకపోతే మళ్ళీ చూసి వేసుకోవచ్చులేండి. పీతలకి బాగా పట్టాలండి. ఎప్పుడైనా కారం ఉప్పు పీతల మీద ఇలాగే వేయాలండి, మన చేపలకి వేసినట్టు. ఉంటే దీంట్లో కొంచెం మామిడికాయ వేసుకున్నా బాగుంటుందండి. మామిడికాయ లేదు కాబట్టి నేను ఇలాగే వేస్తున్నాను, చింతపండు పులుసుతో చేస్తాను.
మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అలా సిమ్లో వదిలేస్తాను, మగ్గిపోతుంది కర్రీ. ఇదిగోండి ఫ్రెండ్స్ పీతలు ఇంకొక రెండు మూడు నిమిషాలు ఇలా తిప్పుకుంటూ ఉన్నాం అనుకోండి, అడుగంటకుండా ఉండాలి. సిమ్లో పెట్టేస్తాను. ఇంకా జస్ట్ ఒక ఐదు నిమిషాలు అలా వదిలేస్తాను. ఉప్పు కారం అన్నీ బాగా పట్టింది. తర్వాత చింతపండు పులుసు వేస్తాను. ఇదిగోండి ఇదిగోండి చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ తీసుకున్నాను. ఇలా నానబెట్టేసి వాటర్ మనకి ఎన్ని కావాలని చూసుకొని వేసుకున్నాను. ఇదిగోండి నేను చిన్న గ్లాస్ వాటర్ పోసాను. చింతపండు తీసుకున్న తర్వాత సరిపోతాయండి వాటరు. పులుపు కూడా సరిపోయింది. ఉప్పు ఇంకొంచెం వేయాలి, కొద్దిగా ఆగి వేస్తాను. దీన్ని ఇలాగ ఒక పది నిమిషాలు ఉడికించేస్తాను హైలో. సరిపోతే మధ్యలో ఉప్పు చూసి వేసుకోవచ్చులేండి. మంచి స్మెల్ వస్తుంది కర్రీ. మధ్య మధ్యలో ఇలా తిప్పుతూ ఉండాలి. కొంచెం ఆగి మసాలా వేస్తాను, ధనియాల పొడి ఇంకా వేయలేదు. ఒక ఐదు నిమిషాలు ఉడకనిస్తే బాగుంటుంది. ఇదిగోండి ఇలా తిప్పుతూ ఉండాలి. ఇంకా రెండు మూడు నిమిషాల నుంచి ఆపేస్తాను మసాలా వేసేసి. ఇదిగోండి ఒక అర స్పూన్ ధనియాల పొడి వేస్తున్నాను. గరం మసాలా ధనియా అంటాం కదా, అది మిక్సింగ్ చాలండి. అలా ముక్కలన్నిటికీ మసాలా పట్టాలి. జస్ట్ ఒక నిమిషం అలా ఉంచి కొత్తిమీర వేసి దింపేసుకోవడమే. అసలు ఉడుకుతుంటేనే కమ్మగా వాసన వస్తుందండి పీతల ఇగురు. పులుసు కావాలంటే ఇలా దింపేసుకోవచ్చండి అన్నంలోకి. లేదు మేము పులుసు ఎక్కువగా తినమనుకుంటే ఇలా ఇంకొంచెం ఉడకనివ్వచ్చు. ఇంకా ఇదిగోండి ఉప్పు వేస్తున్నాను, సరిపోలేదు, ఇది వేస్తాను. చూడండి ఆయిల్ అంతా పైకి వస్తుంది, అంటే కర్రీ రెడీ అయిందండి. ఇది అన్నంలో బాగుంటుంది, విడిగా తిన్నా బాగుంటుందండి. కాకపోతే జాగ్రత్తగా తినాలండి, ఇదో నాలుక కట్ అవుతుంది. ఇంకా చిన్న పీతలు ఎవరికి వచ్చేస్తుందండి గుజ్జు. పెద్ద పెద్ద పీతలు ఉంటాయి చూసారా, వాటికైతే చాలా కష్టం. మా వాళ్ళైతే కుస్తీ పెట్టాలి తింటారు పాపం. ఇదిగోండి కొంచెం కొత్తిమీర వేస్తాను, కొత్తిమీర వేసి దింపేస్తాను. ఓకే అండి, ఆఫ్ చేసేస్తాను స్టవ్.
చెప్పే.
ఇదిగోండి పీతల ఇగురు రెడీ అండి. చూపిస్తానండి, దగ్గరికి రండి, ఇలా చూపించు బంగారం. ఇదిగోండి ఎక్కువ గ్రేవీ ఉందనుకోండి అది పులుసులా ఉంటుందండి. ఇగురు అని చెప్పాను కదా, ఇదిగోండి ఇలాగే ఉండాలి. గ్రేవీ తక్కువ ఉండాలి, ముక్కలకి బాగా పట్టాలి, బాగుంటుందండి. ఇది విడిగా తిన్నా బాగుంటుంది, రైస్లో బాగుంటుంది. చూసారా ఆయిల్ ఎంత ఎంత బాగుంది. అదిగోండి గ్రేవీ చాలా సరిపోతుంది పిల్లలకి మాకు. సూపర్ స్మెల్ ఉందండి, గుమగుమలాడుతుంది పీతల ఇగురు. ఇది కర్రీ కాదండి, ఇగురు.
చాలా బాగా వస్తుంది స్మెల్. బాయ్ అండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.